ఏదంటే అది ఏదంటే అది నిన్న అసలు నిన్న వచ్చిన సందర్భం ఏంది? అకాల వర్షాలు, భయంకరంగా వర్షం పడ్డది, అతలాకుతది టౌన్ అంతా, ఇండ్లకు నీళ్ళు వచ్చినాయి, కొన్ని దగ్గర గోడలు కూలిపోయినాయి, కొన్ని దగ్గర అవస్థలు పడుతున్నారు. అది వదిలిపెట్టి విహారయాత్రలాగా వచ్చి, సరే ఇంక నేను ఆ రాజకీయాలు మాట్లాడుకోదలుచుకున్నాను, ఓన్లీ ఆయన మాటలకు సమాధానం ఇవ్వదలుచుకున్నా. ప్రజలు నిజంగా మర్చిపోతున్నా కానీ నేను మర్చిపోనిస్తలేడు నన్ను. రోజు నా గురించి తలవని దినం లేదు, మాట్లాడడం లేదు. ఆయన ఏమనుకుంటా అంటే నన్ను బద్నాం చేసి ఆయన మంచోడు అనిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. నేను అనిరుద్ రెడ్డి గారి హితో పలుకుతా ఉన్నా, ఒకరిని బద్నాం చేసి నువ్వు మంచి మంచిగా అనిపించుకోడు కాదు, నువ్వు మంచితనం చేసి ప్రజలు మంచి పేరు తెచ్చుకో. పొద్దున్న లేసే లక్ష్మణుడు అట్లా చేసే, లక్ష్మణుడు అట్లా చేసే, ఇవి చేసి అది చేసే ఇవి చేసి ఒక్కటి ప్రూవ్ చేస్తే నన్ను సిద్ధంగా ఉన్నాను.
Audio Jungle.